అందరికీ ఒక అప్పీల్ ఏంటంటే, ఈరోజు రాష్ట్ర విభజన తర్వాత ఉన్న పరిస్థితులు తెలుసు. దాని తర్వాత ఈరోజు శ్రీకృష్ణ కమిషన్ ఇచ్చిన సజెషన్స్ కూడా నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇందులో ఎందుకంటే ఇందులోనే ఉన్నాం కాబట్టి మనకు వాటన్నిటి గురించి క్షుణ్ణంగా తెలుసు. ఏవైతే గతంలో మన మేనిఫెస్టోలో కూడా అప్పుడు మేనిఫెస్టో ఇప్పుడు మేనిఫెస్టో తీసుకుంటే ప్రజల అవసరాలు, ప్రజలకు కావాల్సినవి, ప్రజల చెంతకి వెళ్ళాలనే ఆలోచనతో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి రెండు కార్యక్రమాలు కూడా ఈరోజు తీసుకెళ్తూ మిషన్ విశాఖ అనే డాక్యుమెంటరీని కూడా 1,00,000 కోట్లతోని రిలీజ్ చేసి ఇది రానున్న 5 సంవత్సరాల్లో మేము చేయడానికని అది రాష్ట్రం, కేంద్రం, ప్రజలు భాగస్వామ్యంతో ఈరోజు తీసుకెళ్ళడానికి అటువంటి కార్యక్రమాన్ని పెడుతూ ఏదైతే శ్రీకృష్ణ కమిషన్ ఇచ్చారో గతంలో ఆంధ్రప్రదేశ్ తమిళనాడు నుంచి అప్పుడు నష్టపోయాం, రెండవసారి మళ్ళీ తెలంగాణ నుంచి మళ్ళీ నష్టపోయాం, మూడవసారి ఇటువంటి పరిస్థితి రాకూడదనే ఆలోచనతో ఖచ్చితంగా ఈరోజు అన్ని ప్రాంతాలు కూడా సమానంగా వాటిని అభివృద్ధి చెందాలి, అన్ని ప్రాంతాలు కూడా న్యాయం చేయాలి. అందులో ఈరోజు చాలా కీలకమైనది కేవలం ఉత్తరాంధ్రకే కాదు, ఈ రాష్ట్రానికే ఒక మణిహారం విశాఖపట్నం. ఈరోజు భగవంతుడి దయ వలన సహజంగా మనకున్న అన్ని జాగ్రఫికల్గా ఈరోజు సీ కోస్ట్ ఉంది, మంచి మనకు అటు ప్లెయిన్ ఏరియా ఉంది, హిల్ టాప్ ఏరియా ఉంది. అంతేకాకుండా అన్నిటికీ కనెక్టివిటీ ఈవేళ ట్రై స్టేట్ జంక్షన్ లాగా ఈరోజు అటు ఇటువైపు వెళ్తే ఒరిస్సా, మధ్యప్రదేశ్, ఈ ఛత్తీస్గఢ్, అటు వెస్ట్ బెంగాల్, ఇటు వెళ్తే మనకి తమిళనాడు, ఇవన్నీ కూడా ఇలాగ మనకి కనెక్టివిటీ, తెలంగాణ ఇవన్నీ కనెక్టివిటీ ఉండే ఈరోజు రైల్వే సంబంధించిన కానీ, అలాగే ఎయిర్వేస్కి ఈరోజు ఇప్పటికే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ది మొదలైంది. 25, 26 కల్లా అది కంప్లీట్ చేసి ఇవ్వడానికి కూడా మేము త్వరితగతిన పూర్తి చేస్తున్నామని జిఎంఆర్ సంస్థ వారు కూడా వారు అనౌన్స్ చేయడం జరిగింది. ఇలాంటివన్నిటితో పాటు మరి అనేకమైన సంస్థలు ఈరోజు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడం, is of డూయింగ్లో కూడా ఈరోజు ప్రతి సంవత్సరం 3 సంవత్సరాల నుంచి కూడా మరి భారతదేశంలో నెంబర్ 1గా విశాఖపట్నం రావటం, మరి నీతి ఆయోగ్ లాంటి దాంట్లో కూడాను ఈరోజు విశాఖపట్నాన్ని గ్రోత్ హబ్ సిటీగా ఈరోజు దాన్ని గుర్తించి మనకి ఇవ్వటం, ఇలాంటివన్నీ ఎంత ఎఫర్ట్స్ పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయికి వస్తుంది అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. మన ప్రాంతం గురించి ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఆ ప్రాంతం గురించి ఆలోచన చేసే అటువంటి రోజులు కాకుండా విజనరీ ముఖ్యమంత్రిగా ఈరోజు అన్ని ప్రాంతాలు డెవలప్ చేసి ఈ రాష్ట్రాన్ని ఆదర్శ రాష్ట్రంగా భారతదేశంలో ఉంచాలన్న ఆలోచనతో ఈరోజు చేస్తున్న కార్యక్రమాలు.
మరి నేను అందుకే మీ అందరి దృష్టిలో కూడా పెడుతున్నాను, ఒకసారి ఆలోచించేయండి. అందరూ విజ్ఞులు, పెద్దలు, ప్రతి ఒక్కరు కూడా మంచేదో చెడేదో తెలుసుకున్నవారు. ఏదైనా మేనిఫెస్టో పెట్టారంటే అది జరుగుతుందా జరగదా, ఒకళ్ళు జరిగితే ప్రజల మీద ఇప్పుడు మనకేమైనా ముఖ్యమంత్రి గారు చేస్తున్న కార్యక్రమాలు చేస్తే ఇంకొక శ్రీలంక, ఇంకో సోమాలియా అంటున్నారు. మరి ఆచరణ యోగ్యమా కాదా అనేది నాలుగింతలు ఎక్కువ పెట్టిన వాటికి ఈరోజు అది సాధ్యమా, మరి ఇటువంటి పరిస్థితులు వారు పెడితే కాదా అనేది ఒకసారి ప్రతిపక్షంగా విమర్శించడం కాదు ప్రతిపక్షాన్ని, కానీ వాస్తవాన్ని మనం ఒకసారి తెలుసుకోవాల్సిన వారు ఏది న్యాయమో ఏది అన్యాయమో దాన్ని చక్కగా ఈరోజు విడమర్చి చెప్పగలిగే అటువంటి సేవా తత్పరతోని సమాజానికి ఈరోజు ఏదైతే నాలుగు మనకి మరి పట్టుగొమ్మలు లాంటివి ఉన్న వాటిలో ఈ సమాజాన్ని నడిపించడానికి న్యాయ వ్యవస్థ కూడా అంత పటిష్టమైంది. అటువంటి వ్యవస్థలో అటువంటి శక్తితో ఉన్నది న్యాయ వ్యవస్థ. అందుకనే ఈరోజు ప్రతిరోజు కూడా మంచి ప్రజలకు మంచి లైఫ్ని ఇవ్వాలి. అది విస్తృత.